అంటే మనం గణేషులకు ఎట్లయితే మనం మీరందరూ కానీ మాతా విగ్రహాలు పెట్టేవాళ్ళేగా, మాతా విగ్రహాలు పెట్టేవాళ్ళే చేయొచ్చండి. మనం పెట్టే వాళ్ళకు కూడా మన గణేష్ విగ్రహాలాగానే కరెంటు ఎట్లా తీసుకుంటున్నారు? ఇచ్చింది ఇస్తే మీరు, నేను కొన్ని ఏరియాలో చూసిన మార్పిచ్చేసిన కొండ్లు వేయకండి. కొండ్లు అది హై వోల్టేజ్ ఉంటుంది, ఈ వైర్కు తట్టుకోదు. అది హై వోల్టేజ్ కాబట్టి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. మీ అందరికీ మెసేజ్ అందరు వాళ్ళ పత్రికా మిత్రులు అందరూ కూడా ఈ విషయాన్ని కొద్దిగా రాయండి. ఏంటంటే గవర్నమెంట్ మనకు కరెంటు దాంట్లో ఇచ్చింది కాబట్టి దానికి మనం డైరెక్ట్ కొండ్లు వాటికి వేసుకోకుండా ఎవరి దగ్గర నుంచి ఇంటి నుంచో లేదంటే దాన్ని తక్కువ మనకు వోల్టేజ్ అవసరం కదా, పెద్ద మన ఏంది డొమెస్టిక్ సంబంధించినంత సరిపోతుంది. మనకు లైట్లు ఎన్ని ఒక 2-3 లైట్లు పెట్టుకుంటాం అంతేనా, అంతకంటే ఎక్కువ పెట్టుకుంటాం.
వరకు వాడలేదు. లైసెన్స్ ఉంది కదా అని మీరు విచ్చలవిడిగా వాడలేదు. ఎవరైతే లైసెన్స్ ఉన్న వాళ్ళకే మీరు మళ్ళీ రెంట్కి ఇవ్వాలి. కాబట్టి ఓనర్స్ ఎవరైతే మీరు ఇన్స్టాల్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా లైసెన్స్ తీసుకొని వాడాలి.